దానియేలు ఇక్కడ తన శరీరమును ఏమాత్రము కూడా అపవిత్రపరచుకొనకూడదని, ఆ అపవిత్రమైనది ఏదైతే ఉందో వాటిని ముట్టకూడదనని, వాటిని ఏమాత్రము కూడా తాను స్వీకరించకూడదని అంటండి. స్తోత్రం, హల్లెలూయా. తను దేవునితో ఒక నిబంధన చేసుకుంటా ఉన్నాడు. Praise the Lord, hallelujah, hallelujah. దానియేలు ఆ కాలమందు, ఆ భయంకరమైన ప్రభుత్వ కాలమందు వర్ధిల్లడానికి ముఖ్యమైన కారణం ఏంటి అనేది మనం ఆలోచన చేస్తే, మొదటిగా దానియేలు దేవునితో ఒక నిబంధన చేసుకున్నాడు. ఏ దేవునితో? రోషము కలిగిన దేవునితో. ఏ దేవునితో? ప్రేమ కలిగిన దేవునితో. ఏ దేవునితో? కృప కలిగి ఎంతటి భయానికమైన పరిస్థితులు అయినప్పటికీ కూడా అపవిత్రమైన దానికి అప్పగించకుండా, ఆ భయంకరమైన పరిస్థితికి అప్పగించకుండా.